కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. So ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, హైదరాబాద్లో మాదాపూర్ దగ్గరలో ఉన్న శ్రీ చైతన్య కాలేజీలో ఒక విషాదకరణ ఘటన అయితే జరిగింది. సో అందులో భాగంగా అక్కడ ఫుడ్ అయితే సరిగా లేదు, కనీసం వాష్రూమ్ కూడా సరిగా లేదు. లక్షల లక్షల ఫీజులు అయితే వసూలు చేస్తున్నారు తప్ప సరైన సదుపాయాలు అయితే ఆ స్టూడెంట్స్కి ఎటువంటి సమస్యలు సరైన సదుపాయాలు అయితే ఆ స్టూడెంట్స్కి కలిగించట్లేదని ఆ స్టూడెంట్స్ పేరెంట్స్ వచ్చి కాలేజీ దగ్గర ఆందోళన చేపట్టారు. అదేవిధంగా స్టూడెంట్ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అయితే ఆందోళన చేపట్టడం జరిగింది. సో ఆ సమస్యల మీద మనతో మాట్లాడడానికి ఓయూ స్టూడెంట్ లీడర్ మహిపాల్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే గోపి.
అన్న చూస్తున్నాం కదా, గత రెండు రోజుల నుంచి ఈ శ్రీ చైతన్య కాలేజీ వివాదం అయితే బాగా నెలకొని ఉంది. సో దీని మీద మీ స్పందన ఏంటి?
అదే శ్రీ చైతన్య అనేది ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నడుస్తుంది. మళ్ళీ నిన్న బాచుపల్లికి వెళ్ళినారు, బాచుపల్లి నారాయణ అంటే ఇప్పుడు ఇటు ఒకవైపు శ్రీ చైతన్య, ఒకవైపు నారాయణ, ఈ రెండు కాలేజీలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సొమ్మునంతా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి కాయా కష్టం చేసి, కొందరు వ్యవసాయం చేస్తారు, కొందరేమో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వర్కులు వృత్తి పనులు చేస్తారు.
ఓకే.
చే ఆ పిల్లల్ని హైదరాబాద్ లో మాదాపూర్ శ్రీ చైతన్య గాని బాచుపల్లి నారాయణలో గాని జాయిన్ చేస్తే ఏమండి ఆ పరిస్థితి? అది తిహార్ జైల్లో కూడా మొన్న కవిత అరెస్ట్ అయింది, అక్కడ కూడా ఇంత హరాస్మెంట్ ఉండదు, అంత వెంటిలేషన్ లేకుండా అంత గాలి లేకుండా ఉండదు. అక్కడ కూడా జైళ్ళల్లో కూడా మంచి ప్లేస్ ఉంటదండి, గ్రౌండ్ ఉంటది, వాకింగ్ చేస్తారు, జాగింగ్ చేస్తారు, పని చేస్తారు, మంచి ఆక్సిజన్ ఉంటది. వీళ్ళకి ఆక్సిజనే లేదు. అసలు ఒక రూమ్ లో పది మందిని ఉంచుతున్నారు, మనం చూసినాం. పది మంది ఒక్క రూమ్ లో ఉండడము, ఏసీ ఉంటుంది, వెంటిలేషన్ లేదు, కిటికీలు లేవు, వాళ్ళకు గాలి ఎక్కడికి వెళ్ళి వస్తుందండి?
అవును
అంటే ఇరవై నాలుగు గంటలు ఏసీ పీల్చుకునే బతకాలన్నా వాళ్ళు?
అవును అన్న. ఇంకొకటి, ఆ బిర్యానీలో లైక్ ఆ బిర్యానీ తిన్నప్పుడు బొద్దింకలు కూడా వచ్చాయంట అన్నంలో, అదొక పెద్ద ఎత్తున వివాదం నెలకొని ఉంది.
ఏసీ అంటే ఏంది?
సో దాని మీద మీరేం చెప్తారు?
అదే బొద్దింకలు వస్తే దాన్ని లవంగం అని చెప్పేసి కవర్ చేసుకుంటారట. మొత్తం దొంగ సంస్థలు ఉన్నాయండి. అసలు విద్య అనేది వేరే ప్రైవేట్ వాడు ప్రైవేట్ వాళ్ళు ఏం చేసినా వాళ్ళు ఏం చేస్తారండి? వాళ్ళకి కావాల్సింది ప్రజల లేదంటే అమ్మాయిల స్టూడెంట్ల రక్షణనో సంక్షేమమో అభివృద్ధి కాదండి, వాళ్ళకి కావాల్సింది లాభం.
ఓకే.
కాబట్టి మనకు కూడా ఈ ప్రభుత్వాలకు బుద్ధి రావాలండి. పది నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి. ఈ రోజు ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ మరి నేరెళ్ళ శారద గారు బాచుపల్లికి వెళ్ళడము, మాదాపూర్లోని శ్రీ చైతన్య కాలేజీకి వెళ్ళడము, అంతే తప్ప ఈ ఏళ్ళ దాకా విద్యాశాఖ మంత్రి స్పందించట్లేదు. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి స్పందించడా? ఇప్పుడు నేరెళ్ళ శారద గారికి ఒక్కరికే బాధ్యత ఉంటుందా? విద్యాశాఖకు బాధ్యత లేదా? అట్లాంటి ఫుడ్ ఎవరన్నా తింటారా? అట్లాంటి గ్రౌండ్ లేదండి. ఒక ఇంటర్మీడియట్ పిల్లలకు కనీసం ఒక half an hour one hour walking చేయడానికి, జాగింగ్ చేయడానికి గ్రౌండ్ ఉండాలనా వద్దా? ఎక్సర్సైజులు చేయాలనా వద్దా?
అవునవును.
మొత్తం ఇరవై నాలుగు గంటలు చదువు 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 అంటే పిచ్చోళ్ళు అయిపోయి ప్లేట్లతో కొట్టుకుంటారు అన్నట్టు. ప్లేట్లతో కొట్టుకోవడము, తర్వాత ఒకరినొకరు తన్నుకోవడం, కొందరు సైకోల్లాగా మారిపోయి మెంటల్ పేషెంట్లు అయిపోతున్నారు. అమ్మాయిలకైతే పీసీఓడి ప్రాబ్లం అవుతుంది, ఓవరీ డిసీజ్ వస్తున్నాయి, కడుపులో పుండ్లు అవుతున్నాయి, గడ్డలు అవుతా ఉన్నాయి.
ఓకే. హ్మ్.
సరిగ్గా మేనని చెప్పి మనం చెప్పట్లేదు, ప్రభుత్వమే చెప్తుంది. ఉమెన్ కమిషన్ చైర్మన్ నేరెళ్ళ శారద గారు చెప్తున్నారు.
అవును. అక్కడ ఫుడ్ వల్ల కూడా అమ్మాయికి పి- జైపాల్ గారు, మహిపాల్ గారు, అక్కడ ఫుడ్ వల్ల కూడా అమ్మాయిలకి ఆ, కొంత కొన్ని సార్లు పీరియడ్స్ కూడా రావట్లేదని చెప్తున్నారు. అది నిజమే అబద్ధమా?
అదే అండి, ఇప్పుడు పిల్లలు చెప్తే మేడం వచ్చి నా నేరెళ్ళ శారద గారు చెప్తా ఉన్నారు, ఒక్కొక్కసారి పీరియడ్స్ వస్తలేవు పిల్లలు, మరి ఎంత బాధ అవుతుంది, అది రేపు భవిష్యత్తులో క్యాన్సర్లు వస్తాయి, ఎట్లా వాళ్ళ బతుకులు, ఆ ఇదంతా కూడా నేరెళ్ళ శారద గారు చెప్తుంటే అంటే పది నెలల నుంచి వాళ్ళు అదే శిక్ష అనుభవించారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఈ రోజు ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల వైరల్ అవ్వడం వల్ల మరి ఇలా శారద గారు వెళ్ళిర్రు. మరి ప్రభుత్వం కూడా దీని మీద స్పందించాలి. పెద్ద పెద్ద టీవీ ఛానళ్ళు కానీ లేకపోతే మీడియా కానీ పత్రికలు కానీ ఒక్కరు రాయట్లేదండి. అంటే శ్రీ చైతన్య నారాయణ నుంచి డబ్బులు తీసుకున్న వాళ్ళు రాయట్లేదు కొందరు.
హ్మ్. హ్మ్. అంటే చాలా మంది యూట్యూబర్లు కూడా అమ్ముడుపోయారని చెప్తున్నారు ఆ కాలేజ్ సంస్థలకి.
సభ్య సమాజం
అంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నారని చెప్తున్నారు. దానికి మీరేం చెప్తారు?
అవునండి, అదొక పెద్ద మాఫియా. శ్రీ చైతన్య వాళ్ళు కానీ నారాయణ కానీ కొన్ని ప్రైవేట్ సంస్థలు మన కుల సంఘాలకు ఇస్తారు, విద్యార్థి సంఘాలకు ఇస్తారు, రాజకీయ పార్టీలకు ఇస్తారు, వాళ్ళు బీజేపీ వాళ్ళకి ఇస్తారు, కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తారు, బీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తారు, కొందరు స్టూడెంట్ వింగ్లకు ఇస్తారు, పోలీసు వాళ్ళని మేనేజ్ చేస్తారు, ఇంటర్మీడియట్ బోర్డును మేనేజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా అన్ని సంస్థలను మరి చేస్తారు. ఈ రోజు మరి బాలల కమిషన్ రావడము, తర్వాత ఉమెన్ కమిషన్ రావడం జరిగింది. వీళ్ళని ఎంతకాలం పని చేపిస్తారు? మరి వీళ్ళని కూడా మేనేజ్ చేస్తారా? పైనుంచి సీఎం తో మాట్లాడి కవర్ చేసుకుంటారా? ఇది కొనసాగుతుందా కొనసాగదా?
హ్మ్.
ఒక మాదాపూర్ లో బాచుపల్లిలోనే కాదండి, దాదాపు అంతటా శ్రీ చైతన్య నారాయణ ఇంతే ఉంది. వాళ్ళు పిప్పి పీల్చి చేస్తారట.
హ్మ్.
పదకొండు పన్నెండు దాకా పిల్లల్ని చదివించడము, మళ్ళా పొద్దున నాలుగైదు గంటలకు లేపడము, చదవడము.
అవును. హ్మ్.
అంటే వాళ్ళ జీవితం మొత్తం అకాడమిక్ చదువులు, మ్యాథ్స్ సైన్స్ చదవడమే వాళ్ళ పని.
హ్మ్.
Physics, maths, tan theta, tan theta ఇవన్నీ చదవడమే వాళ్ళ పని అండి.
హ్మ్.
జీవితం జీవించకూడదా? వీళ్ళ ర్యాంకుల కోసం వాళ్ళ జీవితాలు ఆగం చేస్తారా?
హ్మ్.
అలా గాలి ఆడతలేదు, గాలి లేకుండా ఎవరు బతుకుతారండి?
హ్మ్.
ఆ తిండి కూడా రోజు న్యూట్ ఆ
అవును. వెంటిలేషన్ కూడా సరిగ్గా లేదంటున్నారు. వెంటిలేషన్ కూడా సరిగా లేదంటున్నారు.
లేదు. ఇప్పుడు మేడం లైవ్ లో చూపెట్టింది కదా, రూమ్ లోకి వెళ్ళి చూపించింది. ఏది వెంటిలేషన్ అంటే మేడం ఏసీ ఉంది కదంటే, అంటే ఎప్పుడు ఏసీ ఉంటుందా? మరి విండోస్ ఉండొద్దా, వెంటిలేషన్ ఉండొద్దా, గాలి ఉండొద్దా అంటే నోరెల్లా పెడతా ఉన్నారు.
హ్మ్.
ఇది ఒక పెద్ద మాఫియా లాగా తయారైపోయింది.
హ్మ్.
తల్లిదండ్రులను కూడా ఎంట్రీ ఇవ్వరట, ఎవరు పోయేటోళ్ళు లేడు, ఇన్స్పెక్షన్ లేదు. అసలు ఇంటర్మీడియట్ బోర్డు ఏం చేస్తుందన్న? అసలు ఎవడన్నా పర్మిషన్ ఇచ్చింది?
హ్మ్.
ఈ శ్రీ చైతన్య నారాయణ మాదాపూర్ బాచుపల్లి వాళ్ళకి పర్మిషన్ ఎవడిచ్చిండు ఆ బిల్డింగ్ కు?
హ్మ్.
గ్రౌండ్ లేదు, వెంటిలేషన్ లేదు, ఫైర్ సేఫ్టీ లేదు, ఫుడ్ సేఫ్టీ లేదు. అసలు ఈ పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి నాకు లేదా? ఇప్పటిదాకా సీఎం స్పందించలే. విద్యాశాఖ మంత్రి ఏం చేస్తా ఉన్నాడు? సీఎం రేవంత్ రెడ్డి ఆయన దగ్గర విద్యాశాఖ మంత్రి పెట్టుకొని వేరే వాళ్ళకి ఇయ్యవు, పని నువ్వు చెయ్యవు, ఇంకొకళ్ళని చెయ్యనియవా?
హ్మ్.
ఇది ఎంత సిగ్గు చేటండి.
హ్మ్.
గవర్నమెంట్ వచ్చి పది నెలలు అవుతుంది, తల్లిదండ్రులకు కూడా బుద్ధి ఉండాలి కదా. ఈ పిల్లలు ఇంత ఏడుస్తా ఉంటే ఇట్లాంటి తిండి ఎవడన్నా తింటాడా?
హ్మ్.
ఇట్లాంటి జీవితం ఎవడన్నా గడుపుతాడా?
హ్మ్.
తల్లిదండ్రులు వెంటనే వచ్చి వాళ్ళ పిల్లలందరినీ కూడా అడగాల, వాళ్ళకి మంచిగా లేదని చెప్తే తీసుకెళ్ళండి, బతుకుంటే కదా నీ పిల్లలు ఇంజనీర్ అయ్యేది, డాక్టర్ అయ్యేది.
అవును.
వాళ్ళు బతకకుండా వాళ్ళు మొత్తం పీసీఓడి ప్రాబ్లంతోని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతోని, మంత్ ప్రాబ్లంతోని, మైగ్రేన్ తోని, ఐరన్ ప్రాబ్లం తోని, కాల్షియం ప్రాబ్లం, హిమోగ్లోబిన్ ప్రాబ్లం, వాళ్ళు ఒక మనుషుల్లాగా ఉన్నారా అండి? ఎట్లా తయారైపోయారు? మొత్తం వాళ్ళ జీవితాలు నాశనం చేస్తారు.
ఇంకోటన్నా రెండు లక్షల రూపాయలు ఫీజు తీసుకున్నా సరే సరిగా అక్కడ బాత్రూమ్స్ కూడా సరిగా ఉండవని చెప్తున్నారు. హాస్టల్స్ కూడా సరిగా ఉండవని చెప్తున్నారు.
ఆ బాత్రూమ్లు కూడా సరిగ్గా లేకపోవడం వల్ల అనేకమైనటువంటి రోగాలు వస్తాయి. ఆ తర్వాత ఫుడ్ సరిగ్గా లేదు, వెంటిలేషన్ లేదు.
హ్మ్.
వాళ్ళు ఏం పాపం చేసిర్రండి? ఇవాళ చెంచల్ కూడా చెర్లపల్లి జైల్లో, తిహార్ జైల్లో ఉండే ఖైదీలకు కూడా అంత శిక్ష లేదు.
హ్మ్.
వాళ్ళన్న టైంకు తింటారు, మూడు పూటలు మంచిగా, ఆ ఏదైనా పని ఉంటే జైల్లో పని చేసుకుంటా ఉంటారు. కానీ వీళ్ళ పరిస్థితి ఏంటండి ఇంత నరకము? వాళ్ళు ఏం పాపం చేసిర్రు? నిజంగా హైకోర్టు కూడా ఇన్వాల్వ్ కావాలండి, బాలల కమిషన్ ఇన్వాల్వ్ కావాలండి, మేధావులు ఇన్వాల్వ్ కావాలండి, కేసీఆర్ కూడా ఇన్వాల్వ్ కావాలి, రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్ కావాలి, బండి సంజయ్ ఇన్వాల్వ్ కావాలి, కిషన్ రెడ్డి ఇన్వాల్వ్ కావాలి.
హ్మ్.
ఇన్ని ప్రధాన పార్టీలు ఉండి ఏం చేస్తున్నాయని నేను అడుగుతా ఉన్నా. వాళ్ళకి అసలు మానవత్వం లేదా?
హ్మ్.
సీతక్క ఎక్కడ పోయింది? సత్యవతి రాథోడ్ ఎక్కడ పోయింది? గతంలో పనిచేసిన సునీతా లక్ష్మారెడ్డి ఎక్కడ పోయింది? సబితా ఇంద్రారెడ్డి ఎక్కడ పోయింది? ఎమ్మెల్సీ కవిత తిహార్ జైల్లో పోయొచ్చింది. నన్ను మహిళలంటే ప్రాణం, మహిళలకు రిజర్వేషన్ పెట్టించిన అని చెప్పిన కవితక్క ఎక్కడ పోయింది?
హ్మ్.
కనీసం ఇప్పటిదాకా స్పందించాలి ఎమ్మెల్సీ కవిత. నాకు ఇంకా జై తెలంగాణ మహిళలు, తెలంగాణ మహిళలు అంటే ఏంది అని మరి అన్ని మాటలు చెప్తుంది కదా.
హ్మ్.
ఎందుకండి రాజకీయ నాయకుల పిల్లలు తింటారా? తిండి తింటారా? అట్లాంటి ప్లేస్లలో ఉంటారా?
హ్మ్.
కవిత పిల్లల్ని అక్కడ ఉంచుతుందా?
ఆ! హ్మ్.
వాళ్ళ పిల్లల్ని అక్కడ ఉంచుతాడా?
అంటే వాళ్ళు బతుకమ్మ సంబరాల్లో ఉన్నారని చెప్తున్నారు.
ఏందా బతుకులేంది? ఏం బతుకమ్మ అండి వీళ్ళు? బతుకమ్మ బతుకమ్మ ఆడుతురు. కానీ ఇవాళ శ్రీ చైతన్య నారాయణ కాలేజీలలో కానీ కొన్ని ప్రైవేట్ కాలేజీలలో చదివే ఇంటర్మీడియట్ అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ అసలు బతికే లేకుండా పోయింది. ఈ రాజకీయ నాయకులు, ఈ కుల సంఘ నాయకులు దీని మీద దృష్టి సారించి ఈ పిల్లల్ని కాపాడాలి. ఏవైతే గ్రౌండ్ లేకుండా, వెంటిలేషన్ లేకుండా, సరైన ఫుడ్ లేకుండా ఉన్నటువంటి విద్యా సంస్థలన్నింటిని కూడా, హాస్టళ్లను కూడా క్లోజ్ చేయాల్సిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. చేయకపోతే ఓయూ తరఫున పెద్ద మొత్తంలో కూడా మేము మరి నెక్స్ట్ ఉద్యమాలు చేస్తామని మీ మనం టీవీ ఛానల్ ద్వారా చెప్తున్నామండి.
ఓకే అండి. Thank you sir. Thank you Mahipal గారు.
Thank you అండి. Thank you.